మిమ్మల్ని అందరినీ నైజీరియా తీసుకెళ్తారు ఏదో రోజు. పీతలు, సముద్ర పీతలు.
కోపాలు చాలండి శ్రీమతి గారు. ఈరోజు శ్రీమతి గారి లాగా ఉండవు. అంటే ఈరోజు పీతలు పీతలే, మామూలుగా ఉండదు ఈరోజు.
మంచి ఊపు ఉంది ఈరోజు.
ఉండదు. ఇప్పుడు ఇంటికి అలా మామూలుగా ఉండదు ఈరోజు.
రే గంగా, ఒక ప్రాణం తీస్తున్నావురా.
అంత లేదు, ప్రాణంకి దీనికి చాలా తేడా. ఏంట్రా
అందమైన చెట్టుని నువ్వు అందాన్ని చంపుతున్నావురా.
ఇప్పుడు చేసే అన్ని దీని మీద పెడితేమంటరా సామాన్లు, అర్థమైందా? మనం కూర్చోడానికి కాదు ఇవి. పదమామ సూపర్. ఇప్పుడు సామాన్లు ఎట్రా దీని మీద?
పేపర్ తెచ్చాడే సామాన్లు పెట్టడానికి.
సార్ సామాన్లు ఎట్లా సరిపోద్ది అమ్మా.
₹5 బింగ ప్యాకెట్లు ఎక్కువ ఉన్నారా? ఎక్కడ కొన్నావు? మీడియం సైజ్ ఆనియన్స్ 2, 2 టమాటా, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర. చిన్న సైజ్ చైనా మిక్సీ జారు. దాన్ని ఇప్పుడు మనం ఆనియన్స్ మిక్సీ పట్టుకుంటాం. మన శ్రీనివాస్ గారు దాన్ని మిక్సీ చేస్తారు. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇటువైపు తిప్పరా,
ఎడదాం ఉండు, చేసేటట్టు ఎడదాం ఉండరా.
బాగా వేడెక్కని
మిర్చి అడిపోయి పెట్టుకో. ఇప్పుడు చెడితే నాకు చెప్పడం రాదు.
తర్వాత చేద్దాంలే.
చేసిన చేయమని అరవై.
కారం, సాల్ట్, ధనియాల పౌడరు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, fish మసాలా, జీలకర్ర, కొత్తిమీర. ముందుగా నానబెట్టుకున్న చింతపండు.
పీతలు, సముద్ర పీతలు, ఉల్లిపాయ టమాటీ పేస్ట్. ఫస్ట్గా మనం ఆయిల్ వేసుకుంటాం. ఓ పైలట్ దించో దించో. పీతరాజాని తీసుకురాని తీయాలి మనం.
ఎవరినా?
పీతల రాజా.
చాలు మా, ఎక్కువ నీళ్ళు బాగా ఒకసారి. ఉన్నాయా?
అదే బాగుంటుంది అట్ట నీకు.
చెయ్యి.
నైట్ అవన్నీ లేవురా, అవన్నీ కారిపోయి అలా వదిలేయడం మళ్ళా.
కారిపోవడం కాదు.
ఈరోజు మేము సముద్రం పీతలతో curry చేస్తున్నాం. అంతా ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చాం.
అమ్మ నీళ్ళే మామ, కడిగేద్దాం. సరిపోతాయి మామ.
మా కొత్త నేను నీకు ఇచ్చాను రా. ఇక్కడ డైమండ్ సౌండ్ వస్తుంది.
వస్తే వస్తే అలాగే డైమండ్ సౌండ్ వస్తుంది, అన్ని సౌండ్లు వస్తాయి. మామ నీళ్ళే కొన్ని లైట్గా.
ఉన్నారా నీకోసం 10 లీటర్లు వాటర్ కొనుక్కొస్తే.
ఓకే సరిపోతాయి.
చూడు పీతలు పారిపోగలరు వాటర్లో.
ఆల్రెడీ కడిగాం కదా, మళ్ళీ రెండోసారి కడిగాం కదా, సరిపోతుంది.
అవి కొంచెం వేడెక్కిన తర్వాత అప్పుడు అయ్యి
ఇలా పట్టుకో.
అదే వాడు.
పైన నెక్స్ట్ అయితే లేమయ్యా.
నాకు బాగా వేడ ఉంది.
వేయరా.
అది ఎవరు
ఎలా ఇచ్చే నేను వేస్తా.
మంచిగా క్లీన్ చేయి.
కొద్దిగా వాటర్ వేసే.
ఇప్పుడు ఇందులో ఎక్కడిదక్కడే ఉంది, ఏం తీస్తావురా?
రావట్లేదు ఇంకా దీంతో.
ఈ మర్రిపాలెం వాళ్ళందరినీ ఎక్కడ తీసుకెళ్ళాలో నాకు అర్థం కాలేదు.
ఇక్కడ తీసుకెళ్ళు, కేర్ హాస్పిటల్ తీసుకెళ్ళరా.
కేర్ హాస్పిటల్కి కాదు, ఎన్ఆర్ఐ హాస్పిటల్ తీసుకెళ్తాను నేను.
కేరు తీసుకెళ్ళు.
కేర్కి వెళ్తే కోటేశ్వరరావు ఉంటాడు అక్కడ. కోటేశ్వరరావు అంటే వాడు
మూతెట్టరా కొద్దిసేపు.
మూత అందులో ఉంది.
పర్లేదు, కొద్దిసేపు మగ్గిన తర్వాత అప్పుడు పీతలు వేసేద్దాం.
కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగా మగ్గుద్ది.
అయితే సాల్ట్ కొద్దిగా. మా ఇందులో చింతపండు పులుసు అయితే ఇప్పుడు టమాటా పులుసు అయిపోద్దేమో.
చింతపండు టమాటే కాంబినేషన్లో పులుసు చేస్తున్నాం.
దెబ్బలు పడతాయి రో, నీకు దెబ్బలు పడతాయి రో.
డబ్బుల బదులు డబ్బులు ఏమవచ్చు కదా.
అకౌంట్లో వేసాను చూడు పొద్దున్నే 18,800 తీసుకోవయ్యా.
ఓకే, ఎంజాయ్ పండగ
మామూలుగా చేయట్లేదు పండగ.
పెట్టేస్తా వీర్రం.
నువ్వు పడేస్తుందిరా.
నువ్వు దాన్ని బట్టి
హెచ్డి ప్రింట్ వచ్చింది తీస్తే హాల్లో బాగానే ఉంది, అన్నీ బాగానే వినబడుతున్నాయి.
ఎటు వచ్చేసిందా?
డబ్బులు దెబ్బెట్టుకున్నాం వేస్ట్.
ఇలాగ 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 అంతే అక్కడికక్కడే మనం అంత ఎలాగ ఉండాలా?
నెక్స్ట్ ఇది ఇవి అయితే పీతలు వేసేయాలా?
లేదు, చింతపండు పులుసు వేయాలా?
దానికన్నా ముందు ఇవే వేయాలి కదా మామ.
అవి అయితే తర్వాత ఎలా కలుపుతావు?
ఓకే,
ఇప్పుడు ఒక్కొక్క పీత ఇందులో
చింతపండు పులుసు అన్న
ఏదో చిన్న కామెడీ చేస్తాం.
బాగుంది.
నువ్వు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు పెళ్లి కూతురు తాలూకులు ఎలాగ నీకు స్వీట్స్ పెట్టారు?
ఇలాగే పెట్టారు మామ. అందుకే ఇంకా పెళ్లి సెట్ అవ్వలేదు. పెళ్లి సెట్ అయినా నిన్నే తీసుకెళ్తాను, అలా పెట్టకూడదని చెప్తున్నా.
ఒరిస్సాలో మంచి అమ్మాయిని చేసుకుంటే
ఒరిస్సా అమ్మాయిని ఎందుకు చేసుకోవాలరా, ఆంధ్ర అమ్మాయిని చూడరా.
ఆంధ్ర అమ్మాయిలు ఎవరు నీకు ఎవరు?
అదేంట్రా బాబు.
ఉంచమయ్యా, ఇది పెడతాం కదా మూత, సరిపోద్దిరా. ఆవిరి పడదాం కదా కొద్దిసేపు, కొద్దిసేపు మగ్గించుకోవాలి.
సార్ మ్యారేజ్ కొన్నారు, నెక్స్ట్ నీ మ్యారేజ్ కొత్త తీసుకురావాలా?
సరే తెస్తాను ఏమమ్మా, తెస్తాను లేరా, దీనికన్నా కొద్ది పెద్దదే కొని తెస్తానులే, నీ పెళ్ళికి సరిపోయినంత తెస్తాను.
ఓకే. మీ ఇంకా ఒరిస్సాలో అన్నీ పెద్ద పెద్దవి అమ్ముతారట కదా,
అమ్మితే అమ్మని. చూడండి, ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలి, అప్పుడు ఉంచేసి curry అయిపోద్ది.
అంత గ్యాస్ ఆఫీస్ ఉంచుకోవాలా?
అయ్యా మంచి స్మెల్ వస్తుందయ్యా మూత తీసిన వెంటనే.
స్మెల్లోనే వస్తావు నువ్వు కదా వంట చేస్తాను.
ఏం చేస్తే ఇంకెవరో తినరమయ్యా, నువ్వు హెల్ప్ చేస్తున్నావు కాబట్టి. కదుపుమయ్యా ఒకసారి, మా అడుగుల దాకా స్మెల్ వచ్చేస్తుందయ్యా.
ఒరిస్సా పంపిద్దా, ట్రైన్ పోతుంది సైడ్ పక్క నుంచి.
ఒరిస్సా పొద్దున పూట వెళ్తున్నా, ఇప్పుడు ఏమి వెళ్ళమయ్యా.
లేదు లేదు, సాల్ట్ సరిపోయినా చూడయా, నీకే బాగా తెలుస్తుంది.
నాకు తెలియదు అంతా, నాకు తెలియదు నిజంగానే.
నువ్వు ఒరిస్సాలో బాగా తెలుస్తుందిరా.
మరి నేను తిన్న, నాకు తెలియదురా, ఎలాగున్నా తినేస్తాను నేను.
ఓకే, మూత పెట్టి
టైం చూడమయ్యా, దించేద్దాం.
టైం చూసాను ఇందాక మీద ఒక 10 నిమిషాలు ఎక్కువైంది.
12 నిమిషాలా? సరే.
రావట్లేదు పైకి. మై ఉడికిపోయినట్టుందిరా.
మూతెట్టయితే అందాక.
కొద్దిసేపు ఉంచుదాం ఇంకా. సరే అయితే.
నైజీరియన్ షెఫ్ అక్కడ పీతలు పడతాడు బీచ్లో. నైట్గా ఆ వీడియో మీకు షేర్ చేస్తారు. అంటే మనకు పీతలు పట్టడం రాదని నైజీరియా నుంచి పిలిపించాం అతన్ని. మీకు నైట్కి చూపిస్తాను, మళ్ళీ బీచ్లో ఉంటారు అతను.
మీరు చూసిన పడిపోతారు నైజీరియా అని. ఇంకా కొద్ది దగ్గర కావాలి వస్తుంది.
లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటాం లైట్గా. మిమ్మల్ని అందరినీ నైజీరియా తీసుకెళ్తారు ఏదో రోజు.
వద్దులే, మమ్మల్ని తీసుకెళ్ళను, వెళ్ళు.
మా నైజీరియా చెఫ్ వచ్చాడు, చూపిస్తాడు నైట్కి.
చెప్పా పీతలు పెట్టి కూడా
పీతలు పట్టి వాడు ఆడే, చెఫ్ ఆడే, పీతలు చేసి వాడు ఆడే.
అది ముందు క్లారిటీ ఉండాలి. అయితే మేము జాగ్రత్తగా రావాలి, మమ్మల్ని చేస్తాడేమో చూసుకో. చూసేద్దామా? కూర్చో,
మన సముద్ర పీతల curry కంప్లీట్ అయింది.
టేస్ట్ చూద్దామా ఎలా ఉందో. ఇది రావట్లేదు ఏంట్రా? ఓకే ఇప్పుడు మామ టేస్ట్ చూడు మామ ఎలా ఉందో. గ్రేవీ
చూస్తా చూస్తా, కాలుతున్నా.
ఊదు మామ కాలితే.
ఊదడానికి ఎవరైనా తీసుకురావాలి నువ్వు.
సాయంత్రం 8, 9 తర్వాత వెళ్దాం.
ఎలా ఉంది మామ?
curry బాగుందా?
curry బాగుందా? అయితే నేను కూడా టేస్ట్ చేస్తాను.
చాలా బాగుంది. టేస్ట్ చేయి నువ్వు కూడా.
ఎలా ఉందో.
వైట్ రైస్లో పీతల curry చాలా బాగుంది.
బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, thank you మామ. See you, bye bye. Bye moms. ఎవరు మీద రైస్ కూడా గట్టిగా ఉంది ఈరోజు.
ఎంత?